హలో ఫుడీస్, సాధారణంగా మనము రాగులతో కానీ పెసలతో కానీ దోశలు పోసుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా రెండిటిని కలిపి వెరైటీగా చాలా రుచిగా ఉండేటువంటి ఒక మంచి high ప్రోటీన్ దోశ మీకు పరిచయం చేయబోతున్నా ఫ్రెండ్స్ ఇవాళ మీకు. దీనికి ముందుగా ఒక బౌల్లో 2 కప్పులు రాగులు, 1 కప్పు పెసలు తీసుకొని నీళ్లు పోసేసి బాగా శుభ్రంగా కడిగేసేసి 6-7 గంటలు నానబెట్టండి. వేరే బౌల్లో 1 కప్పు మినప్పప్పు పోసి నీళ్లు పోసేసి శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోండి. మనం మిక్సీ వేస్తామనంగా గంట ముందు 1 కప్పు అటుకులు కూడా నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసేసి నానబెట్టుకోండి. తర్వాత ఈ పప్పులన్నీ నానాక మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసి పక్కన పెట్టుకోండి. అలా గ్రైండ్ చేసుకున్నటువంటి పిండి అంతా కూడా ఒక బౌల్లో వేసి రుచికి తగ్గ సాల్ట్ వేసేసి బాగా కలిపేసేసేయండి. 5-6 నిమిషాలు పిండి అంతా కూడా బీట్ చేసేసేయండి. అసలు ఎంత బాగుంటాయంటే ఈ దోశలు, నోట్లో పెట్టుకుంటే అట్లా వెన్నలాగా కరిగిపోతాయి, చాలా బాగుంటాయి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టేసి పెనం వేడెక్కంగానే గరిటతో పిండి వేసేసి పల్చగా దోశ పోసేసి చుట్టుపక్కల నూనె వేసి ఎర్రగా ఈ విధంగా కాల్చేసేయండి. ఇలా రెడీ అయినటువంటి దోశలన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని మంచి చట్నీతో తింటే అద్భుత. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.